హాయ్ అండి అందరికీ. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇక నేనైతే ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? నాతో పాటు మీరు కూడా చూద్దురండి. నేనైతే మా ఊరు పక్కనున్న పానగల్లు ఛాయ సోమేశ్వర గుడికైతే వచ్చానండి. నాతో పాటు మా చెల్లి కూడా వచ్చింది. ఇక ఆటో వాళ్ళనైతే లోపలికి రానియట్లే, కొద్ది దూరంలో దింపితే మేమైతే నడుచుకుంటూ వచ్చాం. మొత్తానికైతే గుడి దగ్గరికి వచ్చామండి. ఇదైతే గుడి లోపలికి వెళ్ళే ఎంట్రింగ్ అండి. ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంటుంది. లోపలనైతే కొద్ది దూరం వెళ్ళాలండి గుడికైతే. ఇక మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నామండి. భక్తులు చూశారా, వచ్చే వాళ్ళు వస్తారు, పోయే వాళ్ళు పోస్తారు, దర్శనం చేసుకొని వెళ్తున్నారండి భక్తులైతే. ఈ 20 ఏండ్ల కిందటైతే, ఈ 20 ఏండ్లు 25 ఏండ్ల కిందటైతే ఈ గుడి అయితే అంత డెవలప్మెంట్ లేదండి. ఒక 25 ఏండ్లు 30 ఏండ్ల సంది అయితే మస్తు డెవలప్ చేశారు. ఒకప్పుడైతే మొత్తం ఎట్లనో ఉండండి, గుడికైతే ఎవ్వరు రాకపోయేది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు ఈ గుడికి అంత ఫేమస్ అయిపోయింది. ఈ గుడి గురించి తెలిసిన వాళ్ళైతే గుడికి వస్తారు. ఇక నేనైతే గుడికి వచ్చానండి. చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసండి ఇక్కడ శివలింగం ఎంత మహిమగల తండ్రి అనేది. ఇక మేమైతే గుడి లోపలికి వెళ్తున్నామండి. ఇక జాతర అంటే ఐస్ క్రీమ్లో ఆడుకునే బొమ్మలు, కూల్ డ్రింక్స్ అలా ఉంటాయి కదా, ఇక్కడైతే అలాంటివి పెట్టినారండి. ఇంకా నేనైతే గుడి లోపలికి వెళ్తున్నా. దర్శనం దారండి ఇదైతే, ప్రీ దర్శనం. టికెట్ అయితే 100 రూపీస్ అంట. మేమైతే ప్రీ దర్శనానికి వచ్చాం. ఇక లైన్ చూడండి ఎంత పబ్లికో, ఒకరి మీద ఒకరు నెట్టుకొని గుడి లోపలికైతే పోతున్నారండి. పబ్లిక్ చూసారా, అబ్బబ్బా మస్తు పబ్లిక్ అండి. అసలుకి నిల్చునే టైమే లేదు అసలు అక్కడనైతే. ఇంకా ఇక్కడైతే భక్తులకు వాటర్ ఇబ్బంది పడతారని అన్నయ్య వాళ్ళైతే
ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి అయితే వాటర్ ఇస్తున్నారండి. ఆ ఫెసిలిటీ అయితే నాకు భలే నచ్చింది.
చూసారా, ఎక్కడి నుంచో ఎక్కడనో నిలబడితే ఎక్కడనో గుడి ఉంటుందండి. అంత పెద్ద లైన్ అసలుకి, ఒకరి మీద ఒకరు నెట్టుకొని వెళ్తారు. ఇక్కడైతే ఎల్లమ్మ తల్లి పుట్ట ఉంటుందండి గుడి లోపలైతే చూడండి. ఇంకా ఇంకా ఉందండి లైన్ అయితే. ఇంకా ఇంత పెద్ద లైన్ దాటితే కానీ గుడి లోపలికి వెళ్ళము. చూసారా ఎంత పెద్ద లైన్ అసలుకి. భక్తులైతే ఎంత ఒక 2 అవర్స్ అలా వెయిట్ చేస్తే కానీ దర్శనం కావట్లేదండి. ఇక ఇదైతే గర్భగుడిలోకండి, ఇక్కడే దేవుడు ఉంటాడు. ఓం నమ శివాయ అని ఎంత బాగా క్రియేట్ చేశారో కదా, ఆకులతో రాశారండి. నాకైతే భలే నచ్చింది, అందుకే ఒక క్లిప్ అయితే తీశాను. ఇక గుడి లోపలికైతే వెళ్ళినామండి. ఇంకా లోపలైతే దేవుణ్ణి అయితే వీడియో తీయనీయలేదు. ఇంకా నేనైతే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చిన. చెమటలు పట్టేసినాయండి గుడి నుంచి లోపలికి బయటకు వచ్చే వరకే. ఇక మొత్తానికైతే బయటకు వచ్చినామండి. ఇంకా ఇక్కడైతే లోపలనైతే టెంకాయ కొట్టనీయలేదండి, ఇంకా బయటనే కొట్టాలి. ఇక భక్తులైతే అన్ని కొబ్బరికాయ కొట్టిన వాళ్ళైతే ఇక పులిహోర తింటున్నారు. ఇక నేనైతే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం. ఇక్కడైతే చిన్న శివలింగం పెట్టారు, అక్కడనైతే కొబ్బరికాయ కొడుతున్నాండి. ఇక్కడైతే ఫుల్ పబ్లిక్ అండి అసలుకి. ఇక్కడ కూడా ప్రశాంతంగా కొబ్బరికాయ కూడా కొట్టలేదు, ఒకరి మీద ఒకరు పడి కొడుతుర్రు. ఎందుకంటే అంత వెయిట్ చేసి వెయిట్ చేసి వస్తురండి ఇక దర్శనం అయితే. ఇక్కడైతే పులిహోర పెడుతురండి ప్రసాదం. ఇంక ఇక్కడ కూడా ఫుల్ పబ్లిక్ అండి. ఆ అంకుల్ అయితే లైన్ కడితేనే పులిహోర పెడతంటుండు, కానీ ఎవ్వరు కూడా వినలేదండి. ఎవ్వరు వాళ్ళే చేసుకుంటుర్రు. ఇక మేమైతే తీసుకొచ్చుకున్నాం పులిహోర ప్రసాదం. ఇక మేమైతే ఇలా వచ్చి పక్కకు వచ్చి కూర్చొని తింటున్నామండి. మా చెల్ల నేను ఇలా ప్రశాంతంగా గుడికి వచ్చినప్పుడు ఇలా కూర్చుంటేనే ప్రశాంతంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. ఇక నేనైతే ఇలా కూర్చొని తిన్నామండి. ఇక ఇదైతే ఛాయా సోమేశ్వర గుడి అండి. ఈ గుడి గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇదైతే 10 శతాబ్దాల నుండి ఎవ్వరికి తెలియని ఒక రహస్యం అంటే శివలింగంపై ఒక నీడ పడుతుందండి. అదైతే ఇంతవరకు ఎవ్వరు కూడా కనుక్కోలేదు. ఈ గుడినైతే మొత్తం తెల్లరాతితో కట్టారండి. అంత మహిమగల తండ్రి ఇక్కడ శివలింగం నిలిచింది. ఇక ఈ గుడినైతే తెలుసుకోవాలంటే సెల్లులో కొట్టి చూడండి ఎంత స్టోరీ ఉంటుందో. ఇక్కడైతే ఇక డీజేలు, భజనలు, కోలాటాలు వేస్తురండి. ఇంకా నైట్ టైంలో అయితే ఎక్సలెంట్ ఉంటుంది అసలు. ఇక మేమైతే డే టైంలో కదా. ఇక్కడైతే కోనేరు కూడా ఉంటుందండి. కాకుంటే ఇది ఫుల్ పబ్లిక్ ఉంటుంది, చిన్నపిల్లలు ఉంటారు కదా, అందుకే బ్లాక్ చేశారు. లోపలికైతే పోనీయట్లేరండి. చాలా బాగుంటుంది కోనేరు కూడా. ఇక భక్తులు చూశారా, ఇంకా దర్శనం అయిపోయిన వాళ్ళైతే వెళ్తున్నారండి. దర్శనం కాని వాళ్ళైతే వస్తారు. ఇక మా దర్శనం అయిపోయింది కదా, మేమైతే ఇక వెళ్తున్నామండి ఇంటికైతే. ఇక ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ అండి, టూ వీలర్. ఇక్కడ అంటే భక్తులది కాదు, ఇంకా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకైతే ఇక్కడ వెహికల్స్ పెట్టుకుంటారు. ఇక ఇక్కడైతే చుట్టూ పొలాలండి, పచ్చని పొలాలు, మధ్యలో అయితే గుడి ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే చూసే వాళ్ళకి తెలుసు. ఇదైతే హెడ్డింగ్ షూటులకు కూడా ఈ గుడిని అయితే యూజ్ చేస్తారండి. చాలా బాగుంటుంది ఈ గుడి అయితే. ఇక్కడైతే ఏదో యూనియన్ వాళ్ళైతే భజన చేసుకుంటూ వచ్చారండి. చూసారా, డ్రెస్ కోడ్ పెట్టుకొని. చాలా బాగా నచ్చింది. చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారండి ఇక్కడనైతే. మస్తు సెలబ్రేషన్ చేస్తారు ప్రతి ఇయర్ కూడా. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికైతే ఒకసారి గుడికి వచ్చి చూడండి ఎంత బాగుంటుందో. ఓకేనా. ఇంకో అక్కడైతే శివలింగాన్ని బంకమట్టితో, నల్ల మట్టితో చేసుకొని తీసుకొని ఊరేగింపించుకుంటూ వస్తున్నారండి. ఓకేనా. వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.